TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో జనసైనికులు ఒకేరోజున సంక్రాంతి, దీపావళి సంబరాలు జరుపుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన ముగిసి కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో ఏడాది పూర్తయిన సందర్భంగా పార్టీ అధ్యక్షుడు pavankalyan పిలుపు మేరకు నిర్వహించిన వేడుకల్లో భాగంగా బుధవారం ఉదయం రంగవల్లుల పోటీలు, రాత్రి గడియారస్తంభం సెంటర్ నందు దీపావళి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో ముందుగా వీర మహిళలు, జనసైనికులు గణపతి ఆలయం వద్ద దీపాలు వెలిగించి అనంతరం భారీగా బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకుని అత్యంత ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
pavankalyan గారు అతి క్రూరమైన ఆ ప్రభుత్వంతో పోరాడి జన సైనికులను అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి తెలుగుదేశానికి కూటమిని కట్టి, bjpతో కూటమి కట్టి ఒక విజయవంతమైన ప్రభుత్వం నడుపుతున్నారు. దీనికి 1 ఇయర్ అయిన సందర్భంగా మన అతి ఘనంగా ఈ ఉత్సవం జరుపుకుంటున్నాం. మార్నింగ్ ముగ్గులు పోటీ పెట్టుకున్నాం. ఆ ముగ్గులు పోటీతో సంక్రాంతి చేసుకున్నాం. ఇప్పుడు దీపాలు బాణసంచతో దీపావళి చేసుకుంటున్నాం.
ఇవాళ pavankalyan గారు తీసుకున్నటువంటి అతి నిర్ణయాలన్నీ కూడా చాలా మంచి నిర్ణయాలు తీసుకుని చంద్రబాబు నాయుడుకి అండగా ఉన్నారు. కేంద్రంలో కూడా ఆయన చక్రం తిప్పుతూ ఈ రాష్ట్రానికి అవసరమైనటువంటి నిధులన్నీ కూడా తీసుకొస్తూ అన్ని రకాల ప్రాజెక్టులు, అన్ని రకాల మేనిఫెస్టోలు ఏమైతే పెట్టామో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చి ప్రజారంజకమైనటువంటి కార్యక్రమం తీసుకెళ్తా ఉన్నారు. మాకెంతో సంతోషంగా ఉంది.
ఒక
నరకాసురుని పారదోలి ఒక ధర్మరాజు పరిపాలన తీసుకొచ్చిన ఒక ధర్మరాజు కంటే గొప్ప వ్యక్తి మన pavankalyan గారిని అభినందించిన విషయం ఎంతైనా ఉంది. ఈవేళ కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే కేవలం pavankalyan గారి వల్ల ఏర్పడింది. ఆయన కష్టం, 10 సంవత్సరాల కష్టం, గత ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ప్రతి నాయకుడిని ఎంత హింసించింది, రోడ్డు మీద నడుస్తున్న ప్రతి ప్రజానీకాన్ని తెల్లారి రోజు ఏం జరుగుతుందో తెలియనటువంటి భయాందోళనతో ఉన్న ప్రజానీకాన్ని ఈవేళ దీపావళి సంక్రాంతి జరుపుకునే విధంగా ఈవేళ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరంటే మన pavankalyan గారు.
గడియత్తమ్మ సెంటర్లో కూడళ్ళలో మరి దీపాలు వెలిగించి మందు సామానం కాల్చి నరకాసురుడి పాలన అంతమయ్యింది, పండగ చేసుకోవాలని చెప్పేసి మా జనసేన పార్టీ అధ్యక్షులు pavankalyan గారి పిలుపు మేరకు మరి ఈరోజు గడియత్తమ్మ సెంటర్లో మరి నరకాసురుడి పాలన అంతమయ్యి సంవత్సరం అవుతుందని చెప్పేసి ఈరోజు అమలాపురం గడియత్తమ్మ సెంటర్లో మందు కాల్పు కాల్చి రంగరంగ వైభవంగా మరి పండగ చేసుకోవడం జరిగింది.
ఈ రోజు ఇదే టైంలో మరి ఎలక్షన్స్ ముగించాయి. అందరం కూడా ఎన్నేళ్ల నుంచో సుపరిపాలన కోసం ఎదురు చూస్తున్న మరి అటువంటి ప్రభుత్వాన్ని అధినాయకుడు pavankalyan గారు, కూటమి ప్రభుత్వం కూడా గెలవటం మాకందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది. ఎక్కడో మారుమూల గ్రామంలో ఈ రోజు డోలీలు కట్టుకుని మహిళలు గర్భిణీ స్త్రీల్ని తీసుకెళ్తుంటే నడుచుకుంటూ చాలా కిలోమీటర్లు ఆ బాధను చూసి ఈవేళ రోడ్లు వేయించిన ఘనత pavankalyan గారిది. జై జనసేన!
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.